సర్వప్రదాయిని శ్రీలక్ష్మి సర్వమంగళా శరణమయి శ్రీపీఠవాసి శ్రీలక్ష్మి శ్రీకరి శుభకరి శరణమయి.
శ్రీలక్ష్మి వరలక్ష్మి క్షీరాబ్ది కన్యా శ్రీలక్ష్మి శ్రీ విష్ణుపత్ని శ్రీలక్ష్మి వరప్రసాదిని శ్రీలక్ష్మి.
పద్మాసనస్థిత శ్రీలక్ష్మి పరబ్రహ్మరూపా శరణమయి శ్వేతాంబరధర శ్రీలక్ష్మి సిద్ధి బుద్ధి ప్రద శరణమయి.
శ్రీలక్ష్మి వరలక్ష్మి క్షీరాబ్ది కన్యా శ్రీలక్ష్మి శ్రీ విష్ణుపత్ని శ్రీలక్ష్మి వరప్రసాదిని శ్రీలక్ష్మి.
ఆహ్లాద జనని శ్రీలక్ష్మి అనుగ్రహ ప్రద శరణమయి పద్మనాభ ప్రియ శ్రీలక్ష్మి పద్మమాలధర శరణమయి.
శ్రీలక్ష్మి వరలక్ష్మి క్షీరాబ్ది కన్యా శ్రీలక్ష్మి శ్రీ విష్ణుపత్ని శ్రీలక్ష్మి వరప్రసాదిని శ్రీలక్ష్మి.
చంద్రవదనా శ్రీలక్ష్మి చంద్ర సహోదరి శరణమయి బిల్వ నిలయ శ్రీలక్ష్మి శ్రీ భువనేశ్వరి శరణమయి.
శ్రీలక్ష్మి వరలక్ష్మి క్షీరాబ్ది కన్యా శ్రీలక్ష్మి శ్రీ విష్ణుపత్ని శ్రీలక్ష్మి వరప్రసాదిని శ్రీలక్ష్మి.
ఇందు సీతయా శ్రీలక్ష్మి ఇందిరాయై శరణమయీ దారిద్ర్యధ్వంసిని శ్రీలక్ష్మి ధనధాన్యకరీ శరణమయీ.
శ్రీలక్ష్మి వరలక్ష్మి క్షీరాబ్ది.
You must have spent hours researching for the right car to buy, right? But did you do the same?
సర్వప్రదాయిని శ్రీలక్ష్మి సర్వమంగళా శరణమయీ శ్రీపీఠవాసి శ్రీలక్ష్మి శ్రీకరి శుభకరి శరణమయీ.
శ్రీలక్ష్మి వరలక్ష్మి క్షీరాబ్ది కన్యా శ్రీలక్ష్మి శ్రీ విష్ణుపత్ని శ్రీలక్ష్మి వరప్రసాదిని శ్రీలక్ష్మి.
పద్మాసనస్థిత శ్రీలక్ష్మి పరబ్రహ్మరూపా శరణమయీ శ్వేతాంబరధర శ్రీలక్ష్మి సిద్ధి బుద్ధి ప్రద శరణమయీ.
శ్రీలక్ష్మి వరలక్ష్మి క్షీరాబ్ది కన్యా శ్రీలక్ష్మి శ్రీ విష్ణుపత్ని శ్రీలక్ష్మి వరప్రసాదిని శ్రీలక్ష్మి.
ఆహ్లాద జనని శ్రీలక్ష్మి అనుగ్రహ ప్రద శరణమయీ పద్మనాభ ప్రియ శ్రీలక్ష్మి పద్మమాలధర శరణమయీ.
శ్రీలక్ష్మి వరలక్ష్మి క్షీరాబ్ది కన్యా శ్రీలక్ష్మి శ్రీ విష్ణుపత్ని శ్రీలక్ష్మి వరప్రసాదిని శ్రీలక్ష్మి.
చంద్రవదనా శ్రీలక్ష్మి చంద్ర సహోదరి శరణమయీ బిల్వ నిలయ శ్రీలక్ష్మి శ్రీ భువనేశ్వరి శరణమయీ.
శ్రీలక్ష్మి వరలక్ష్మి క్షీరాబ్ది కన్యా శ్రీలక్ష్మి శ్రీ విష్ణుపత్ని శ్రీలక్ష్మి వరప్రసాదిని శ్రీలక్ష్మి.
ఇందు శీతలా శ్రీలక్ష్మి ఇందిరాయై శరణమయీ, దారిద్ర్య ధ్వంసిని శ్రీలక్ష్మి ధనధాన్యకరీ శరణమయీ.
శ్రీలక్ష్మి వరలక్ష్మి క్షీరాబ్ది.
శ్రావణ మాస శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు అండి. ఈ వరలక్ష్మి వ్రతం అందరూ చక్కగాను ముత్తైదులందరూ చక్కగాను సంవత్సరానికి ఒకసారనే కాదు, పిల్లలు కూడాను చక్కగా రెడీ అవుతారండి. అంటే ఈ విషయం ఇప్పుడు చెప్పచ్చు చెప్పకూడదో కూడా నాకు తెలియదు. ఎందుకంటే ఇప్పుడు చక్కగా పట్లంగాలు, గాజులు, బొట్లు ఇవన్నీ పెట్టుకుంటారండి. మిగతా అప్పుడు అసలు ఎందుకు అలాగా వదిలేస్తారు. అంటే ఫోటోలకి వాట్సాప్లకి ఇలా కాకుండా ప్రతి చక్కగా ఆడపిల్లకి మన హిందూ ధర్మం ఎలా ఉండాలి ఏంటనేది పిల్లలకి నేర్పించాలండి. ముందు తరం వాళ్ళకి తెలియాలంటే ఇలాంటివి చేస్తూ ఉంటేనే మన హిందూ ధర్మం అనేది నిలబడుతుందండి. అంతే అండి. ఎప్పుడు మన సాంప్రదాయాన్ని గౌరవిద్దాం, అంతే.
అందరికీ ముందుగా శ్రావణ మాసంలో వచ్చే రెండో వారంలో మనం పూజ చేసుకున్న వరలక్ష్మి అమ్మ పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారానికి వరలక్ష్మి వ్రతం పూజగా మనం చేసుకుంటాము. అందరికీ ముందుగా వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. ప్రమీల గారు ఇంతకుముందు మాట్లాడిన ప్రమీల గారు చెప్పినట్లుగా అందరూ సాంప్రదాయాన్ని పాటిస్తూ మన హిందూ ధర్మాన్ని కాపాడుతూ ఉంటూ ఆడవాళ్ళు ఈ పాశ్చాత్య దేశాల్లో ఈ డ్రెస్ కోడ్ ఇదంతా మానేసి కాస్త సాంప్రదాయస్తులు ధరిస్తూ కాస్త మన ఆధ్యాత్మిక వైపు ఉంటూ మంచి చెడు ఈ మోరల్ వాల్యూస్ తెలుసుకుంటూ నైతిక విలువలు తెలుసుకుంటూ ఏది పాపం ఏది పుణ్యం పాప భీతిని అన్నీ తెలుసుకుంటూ ముందుకు వెళుతూ మంచి ధర్మంగా నడవాలని, ధర్మమే ధర్మం, మనం ధర్మాన్ని మనం ధర్మం వెళ్తే ధర్మమే మనల్ని కాపాడుతుందని నమ్ముతూ అందరూ ముందుకెళ్తూ ఇలాంటి వ్రతాలు అందరూ మంచిగా చేసుకుంటూ అందరూ మంచిగా ఉండాలి, అందులో నేను ఉండాలి. జై హింద్.
అందరికీ వరలక్ష్మి శుభాత శుభాకాంక్షలు. అంటే ప్రజెంట్ ఉన్న జనరేషన్కి ఇవన్నీ తెలియవు కదా, అంటే తెలియవంటే మరి ఇంత ఇదిగా తెలియదు. మా అత్తలాంటి వాళ్ళు ఇలాంటివన్నీ చేస్తూ ఉంటే మనం చిన్న అలానే ప్రజెంట్ ఉన్న జనరేషన్కి ఇవన్నీ తెలియవు కాబట్టి పెద్దవాళ్ళు ఇవన్నీ చేస్తూ ఉంటే చిన్నపిల్లలుగా అందరూ కూడా నేర్చుకుంటారు. ఫర్దర్ జనరేషన్కి ఎలా చేయాలి ఏంటి అనేది తెలుస్తుంది. ఇంకొకటి మా అత్త ఇలా చేయడానికి అమ్మవారు ప్రతి సంవత్సరం ఆవిడకి అలాగే శక్తిని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.